Good morning everyone, welcome to Restart Couples. నేను ఇప్పుడు చూపించబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదొక నాటు వైద్యం అవిశాపాలెమని ఎముకల ప్రకృతి చికిత్సా కేంద్రం. మేము ఎందుకు వెళ్ళామంటే అక్కడికి మా బ్రదర్కి ఒక అతనికి బాగాపోతే చూపించడానికి వెళ్ళాం. దీని స్పెషాలిటీ ఏంటంటే కాళ్ళు కానీ చేతులు కానీ నడుము నొప్పులు కానీ ఎవరికైనా కానీ విరిగితే ఇక్కడ ప్రకృతి వైద్యం చేస్తారండి. ప్రకృతి వైద్యం అనేసరికి మనం ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్తాం. అంటే ఎముకలు, కాళ్ళు, చేతులు ఏమన్నా ఇరిగితే హాస్పిటల్కి ఆర్థోపెడిక్కి వెళ్తాం. చాలామంది అయితే నాటు వైద్యం గురించి తెలియని వాళ్ళు ఉంటారు. ఇదే అదండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి ట్వెల్వ్ దాకా ఓపీ ఉంటుందండి. ఎంతమంది ఉన్నారో చూడండి, చాలామంది. నాటు వైద్యం ఇది ఒక నాలుగు తరాలు, అంటే నాలుగు తరాల నుంచి ఈ వైద్యం నడుస్తుందండి. ఇది చిలకలూరిపేట దగ్గర అవిశాపాలెం అని లొకేషన్ అండి. మీరు ఎవరన్నా మీకు ఇబ్బంది ఉండి ఇళ్ళల్లో ఎవరికన్నా బాగాని వాళ్ళు, కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు చూపించుకోవాలనుకుంటే, ఇతనే అండి మా బ్రదర్. చూపించుకోవాలనుకున్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ చూపించుకోవచ్చు. తొందరగా అయితే క్యూర్ అయితే అయిపోద్దండి. ఎంతోమంది, చాలామంది. మేము వెళ్ళేసరికి సెవెన్ ఎయిట్ అయిపోయింది. అప్పటికే ఒక వంద మంది దాకా ఉన్నారు. కౌంటర్లో టికెట్ తీసుకున్నాం. కౌంటర్ ఓపీ వచ్చేసి త్రీ హండ్రెడ్. మళ్ళీ ఎక్స్రే తీసారు. ఈమె మా వదిన. తీపించుకోవడానికి మేము అక్కడికి వెళ్ళాము. ఇతనికి కొంచెం నడుము నొప్పి ఉండటం వల్ల చూపించుకుందామని వెళ్ళి వెళ్ళాము. ఓపీ రిసెప్షన్లో ఓపీ తీసుకోవడానికి ఉన్నాం మేము అక్కడ ఉండి. చూడండి, ఇదే మన ఇప్పుడు ప్రకృతి వైద్యం అంటే ఇలా. నేను ఇక్కడ చిన్న పోస్టర్స్ ఉంటే అది వీడియో తీసుకున్నాను. దానికి సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇబ్బంది ఉన్నవారు ఇక్కడికి రావచ్చు. అవిశాపాలెం అని మీరు మ్యాప్లో లొకేట్ చేసుకుంటే అక్కడ చేరుకుంటారు. ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. చాలామంది ఇప్పుడు ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళి క్యూర్ కాని వాళ్ళు ఉంటారు. అదే నాటు వైద్యం అంటే ఏ రాడ్లు వేయి వేయకుండా వీళ్ళేనండి. నాలుగు తరాలు పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి స్టార్టింగ్ ఇప్పుడు దాకా నడుస్తూనే ఉంది. వాళ్ళ వారసత్వం మ్యాక్సిమం వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి దీన్ని రన్ చేస్తుంది. ఇప్పటిది కాదు, నాలుగు తరాల నుంచి నాలుగు తరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు. పేదోడి ఆర్థోపెడిక్ అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు చేయలేని వాళ్ళు అక్కడికి వెళ్తే హండ్రెడ్ వన్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ అయితే విషయం. మా యూట్యూబ్ నుంచి దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. నేను మధ్యలో గ్యాప్ వచ్చేసరికి నేను వెళ్ళేసి టిఫిన్ చేద్దామని, ఇక్కడ ఎవరైనా దూరం నుంచి వచ్చిన వారు వచ్చి టిఫిన్ చేయొచ్చు. ఒక స్మాల్ టిఫిన్ సెంటర్ ఉంది, చాలా రేట్ తక్కువ, చాలా రేట్ తక్కువ. నెక్స్ట్ నేను తినేసిన తర్వాత తిన్న తర్వాత.